ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. చూడండి, బ్యాండ్ ఊలుతోటి కొత్తగా, ఇది కొత్తదేం కాదు, ఎప్పుడో నేను ఎప్పుడో నేర్చుకున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే నాకు ఒక పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు నేర్చుకున్నాను. అప్పుడు అందరూ బాగా అల్లుకునేవాళ్ళు, పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ కొనుక్కొచ్చుకుంటున్నారు అనుకోండి. చూడండి, మీకోసం అని చెప్పేసి నేను ఇదిగోండి ఇలా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్ రెండు రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని ఊలు ఇదిగోండి చుట్టూ రెండు ఊలు కట్టలు తీసుకొని కూడా అల్లుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఫస్ట్ ముడేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్ని రెండు వేలతోటి ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి సూది ఉంది కదా, దీన్ని ఇది ఇప్పటి వాళ్ళకైతే తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఇంతకుముందు అందరికీ తెలుసు. బుట్టలు కూడా అల్లుతారు దీంతో, వైర్ బుట్టలు అల్లేవాళ్ళు. దీన్ని ఇలా పెట్టుకొని ఇదిగోండి ఇలా చేత్తోటి ఇలా తీసి ఇలా వేస్తారనమాట. ఒకటి వేసేసాను. ఇదిగోండి ఒకటి వేసిన తర్వాత రెండో దానికి
బెడ్ మీద కూర్చొని చేస్తుంది ఏంటా అనుకుంటున్నారా? మా పెద్దమ్మకి రెండు డిస్కులు అరిగిపోయాయి వెన్నెముకలో. డాక్టర్స్ కింద కూర్చోవద్దని చెప్పారు. మళ్ళీ కొంతమంది బ్యాడ్గా కమెంట్స్ చేస్తారు, అందుకని ముందే చెప్పేస్తున్నాము.
ఇదిగోండి ఏలుకి ఇలా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్లో నుంచి చూడండి, ఈ రబ్బర్ బ్యాండ్లో నుంచి సూది ఇలా రానిచ్చి ఇలా లాక్కొని ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఈ రెండిట్లో నుంచి కొంచెం లూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకైతే కొంచెం లూజ్గానే వేసుకోండి. ఇదిగోండి ఇలా లాక్కోవాలి. కనబడుతుంది కదా, నేను మీకు చూపించటం కోసం అని చెప్పేసి చిన్నగా తీస్తున్నానండి. ఇదిగోండి ఇలా లాక్కోవాలి. ఈ రెండిట్లోంచి ఇలా వస్తుంది ఈ దారం. ఇదిగోండి చూసారు కదా, ఇలా వస్తుంది. దీన్ని మళ్ళీ ఇలా లాగేసుకొని ఈ రెండిటి మధ్యలో నుంచి ఇలా తీయాలి. నేను చాలా సంవత్సరాలు అయిపోయిందండి, కొంచెం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. ఏదో మీకు చూపిద్దాంలే అని చెప్పేసి నేను ఎప్పుడో నేర్చుకున్నాను కదా, ఏదో ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను.
చూసారా, ఇదిగో ఇలా ఫస్ట్ ఈ రబ్బర్ బ్యాండ్ చుట్టూరు ఒక లేయర్ వేసేసాను కదా, అయిపోయింది. చూడండి, రబ్బర్ బ్యాండ్ చుట్టూరు లేయర్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ మనం ముడేసుకున్నది ఉంది కదా, దీన్ని ఇంకో లేయర్ వస్తుంది కదా, దాంతో కవర్ చేసేయాలి. ఇవి అల్లిన తర్వాత ఎంత అందంగా ఉంటాయో చూడండి మీరే. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం కొనుక్కొని పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ కన్నా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్కూల్లో పిల్లలకి ఎవరికి స్కూల్లో ఈ క్లాస్ ఉండట్లేదు, కానీ మెయిన్ చదువు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ తెచ్చిపెట్టానండి వైరు బుట్టల బుట్టలుదామని చెప్పేసి, నాకు ఇప్పటికి కూడా కుదరలేదు. ఇదిగోండి చూసారా, స్టార్టింగ్ ఒక లేయర్ అయిపోయింది. ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ని కవర్ చేయటం అనమాట. దీని తర్వాత ఇది ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది ఇలా ఉంటుంది కదా, ఇదిగోండి చూడండి, దీనిలో ఇలా సూది పెట్టేసి, ఓ సూది కూడా కొంచెం దిగట్లేదండి, అదిగోండి సూది ఇలా పెట్టేసి ఇప్పుడు వరకు చిన్నగా లాగాం కదా, దీన్ని ఇప్పుడు ఇలా పెద్దగా లాక్కోవాలి స్టార్టింగ్ కదా. ఇదిగోండి ఇలా కొంచెం పెద్దగా లాగేసి దీన్ని ఇలా లాక్కొని ఇదిగోండి ఇంత గ్యాప్ ఉంచుకోవాలి. ఇంత గ్యాప్ ఉంచుకొని ఇంకో దాంట్లో పెట్టుకోవాలి. అదిగోండి ఇది మాత్రం ఎప్పుడప్పుడు కొంచెం దారం గట్టిగా ఇలా చుట్టుకోవాలి, ఎందుకంటే లూజ్ లేకుండా ఉంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది నేను ఎప్పుడో సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు నేర్చుకున్నానండి. అప్పట్లో అంటే ఖాళీగా ఉండి జడబ్యాండ్లు అవి ఇవి అల్లుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి కుదరదు అనుకోండి, అయినా సరే ఒకసారి చేద్దాంలే అని చెప్పేసి నేను కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో మా అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు అల్లి మా అమ్మాయికి పెట్టేదాన్ని. తర్వాత నేను కూడా అసలు మళ్ళీ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడేనండి నేను సూది పట్టుకోవటం కూడా. సూది కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, అలవాటు తప్పిపోయి. దీంతో చాలామంది వైర్ బుట్టలు కూడా అల్లుతారు, మీకు ఐడియా ఉందో లేదో, ఇప్పుడు వాళ్ళకైతే తెలీదు. ఇదివరకు ఇదివరకు రోజుల్లో అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకైతే ఖచ్చితంగా వీటి గురించి బాగానే తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు అందరూ స్కూల్ పిల్లలకి క్యారేజీల దగ్గర నుంచి ఇంట్లో కూరగాయలు తెచ్చుకునే వరకు కూడా ఇయే బుట్టలు అల్లే అల్లుకునే వాళ్ళండి. ఈ సూదితోటి వైర్ బుట్టలు అల్లుకునే వాళ్ళు. చూడండి, అయ్యో పోయిందండి.
ఇంకోసారి వేస్తున్నాను. ఇదిగోండి ఇలా. మీకు ఎవరికైనా ఆల్రెడీ వచ్చుంటే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఇంకోసారైనా చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇలా కనబడుతుంది కదా, ఇలా వస్తుంది చూడండి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. మీరే చూడండి. ఇది నేను ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారా? నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు స్కూల్లో, మాకప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నామండి. స్కూల్లో స్టిచ్చింగ్ క్లాస్ ఉండేది మాకు గవర్నమెంట్ స్కూల్లో. అంటే ఇలాంటివి నేర్పిస్తారు. ఇప్పుడు స్కూల్లో పిల్లలకి ఎవరికి స్కూల్లో ఈ క్లాస్ ఉండట్లేదు, కానీ మేము చదువుకునేటప్పుడు మాది గవర్నమెంట్ స్కూల్ అండి. ఆ స్కూల్లో ఖచ్చితంగా వారంలో రెండు రోజులు ఉండేదన్నమాట. అందులో గుండీలు కొట్టటాలు అవి కూడా నేర్పించేవాళ్ళు మా స్కూల్లో. నేను ఎంత చదువుకున్నాను అనుకుంటున్నారేమో, నేనేం ఎక్కువ చదువుకోలేదండి. నేను సెవెంత్ క్లాస్ వరకే చదువుకున్నాను. ఆ రెండు సంవత్సరాల్లోనే నేర్చుకున్నాను నేను ఇవి. ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ తెచ్చిపెట్టానండి వైరు బుట్టల బుట్టలుదామని చెప్పేసి, నాకు ఇప్పటికి కూడా కుదరలేదు. ఇదిగోండి చూసారా, స్టార్టింగ్ ఒక లేయర్ అయిపోయింది. ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ని కవర్ చేయటం అన్నమాట. దీని తర్వాత ఇది ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది ఇలా ఉంటది కదా, ఇదిగోండి చూడండి. దీనిలో ఇలా సూది పెట్టేసి, ఓ సూది కూడా కొంచెం దిగట్లేదండి, అదిగోండి సూది ఇలా పెట్టేసి ఇప్పటి వరకు చిన్నగా లాగాం కదా, దీన్ని ఇప్పుడు ఇలా పెద్దగా లాక్కోవాలి స్టార్టింగ్ కదా. ఇదిగోండి ఇలా కొంచెం పెద్దగా లాగేసి దీన్ని ఇలా లాక్కొని ఇదిగోండి ఇంత గ్యాప్ ఉంచుకోవాలి. ఇంత గ్యాప్ ఉంచుకొని ఇంకో దాంట్లో పెట్టుకోవాలి. అదిగోండి ఇది మాత్రం ఎప్పుడప్పుడు కొంచెం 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 వేలుకు చుట్టుకుంటూ ఉండాలి, లేదంటే ఇదిగోండి చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నాను కదా, నాకు కూడా కొంచెం కొంచెం తప్పులే వస్తున్నాయండి, పర్ఫెక్ట్గా రావట్లేదు.
నాదే వస్తుందా?
మీకు ఎవరికైనా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను ఏదో నేర్చుకున్నాను నేర్చుకుని ఉన్నాను కదా, మళ్ళీ చాలా సంవత్సరాలు అవుతుంది మర్చిపోయాను, ఒకసారి చూద్దామని చెప్పేసి చేస్తున్నాను.
ఇది మాత్రం టైట్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి. ఏలు ఇలానే ఉండాలి. అంటే ఏంటి ఇలా కనబడుతుంది అనుకుంటున్నారేమో, ఇది ఒక టూ లేయర్స్ అయిపోయేంత వరకు మనకు అర్థం కాదండి ఎలా వస్తుంది అనేది. ఒక టూ లేయర్స్ తర్వాత మీకు ఒక షేప్ కనపడుతుంది. ఆల్రెడీ అల్లున్న వాళ్ళకైతే ఈ ఐడియా వస్తుందండి. ఇంతకుముందు నా చిన్నప్పుడు అంతా ఈ చేతిలో పట్టుకుంటారు కదా హ్యాండ్ బ్యాగ్లు, అవి కూడా ఊలుతోటే చేసేవాళ్ళండి. ఇప్పుడు అందరూ ఎవరు చేసేవాళ్ళు లేరు, అంత టైము ఎవరికి ఉండట్లేదు. వాళ్ళందరినీ ఉందిలేండి, నాకు కూడా అంత టైము ఇవన్నీ చేయటానికి కుదరట్లేదు.
పింక్ కలర్ రబ్బర్ బ్యాండ్ అయితే అయిపోయిందండి. దానికి లేయర్ లాగా అయితే వైట్ కలర్ వూల్తో చుట్టూ అల్లేసింది. ఇది మా చిట్టి కోసం అన్నమాట. ఇంకొకటి మా క్రిషి కోసం ఎల్లో కలర్తో తయారు చేస్తుంది. ఇదిగోండి, ఇదే ఎల్లో కలర్ వూల్ తీసుకొని రెండు లేయర్లు అయితే అల్లేసింది అనమాట. దీనికి ఇంకో లేయర్ ఏంటంటే వైలెట్ కలర్తో వేసింది. చూడటానికి చాలా బాగున్నాయి చూడండి. చూడండి, మా చిట్టి పిల్లకైతే పెట్టేశాము రబ్బర్ బ్యాండ్ పింక్ వైట్ కలర్ది. ఇప్పుడు క్రిషికి అయితే ఎల్లో అండ్ వైలెట్ కలర్ తో చేసిన రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేశాము. చూడటానికి ఎంత బాగున్నాయో చూడండి. ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. నేనైతే వైట్ సెలెక్ట్ చేసుకున్నాను. చిన్ని వైట్ కలర్ రబ్బర్ బ్యాండ్ బాగుంది కదా. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి రిబ్బన్స్ లాగా అయితే తయారు చేస్తుంది ఊల్తోనే. అప్పట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు అవే రిబ్బన్స్ కట్టుకొని వెళ్ళే వాళ్ళంట. అవి కూడా చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. ఇంకా కొన్ని చిన్ని చిన్ని రబ్బర్ బ్యాండ్స్ కూడా అల్లింది, రెడ్ గ్రీన్ అలాంటి కలర్స్ అన్నమాట. ఈ వీడియో నార్మల్ గా మా పెద్దమ్మ ఎలా అల్లింది అని చెప్పేసి చూపించామన్నమాట. ఒకవేళ డీటెయిల్ గా క్లారిటీగా కావాలంటే అది కూడా ఫుల్ వీడియో పెడతామండి. కమెంట్ చేసి చెప్పండి ఎలా అల్లాలి అనేది ఫుల్ ప్రాసెస్. ఓకే, బాయ్ అండి. కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.